హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. ఈరోజు నేను రేషన్ బియ్యంతో అట్లు చేస్తున్నాను. ఈ అట్లు చిన్నప్పుడు అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ చేసేది. రాత్రిపూట బియ్యం నానబెట్టి పొద్దున రోట్లో వేసి నూరేసి కట్టెల పొయ్యి మీద ఈ అట్లు పోసి ఇచ్చేది. టమాటా పచ్చడిలో పెట్టుకొని తింటే కమ్మగా ఉండేది. ఈరోజు నేను ఈ రెసిపీని మీకు షేర్ చేస్తున్నాను. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీరు ట్రై చేస్తారు. ఖచ్చితంగా పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. వీడియో లోపలికి వెళ్దాము. ముందుగా నేను రాత్రిపూట బియ్యం నానబెట్టుకున్నాను. ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని నానబెట్టుకున్నాను. ఇందులో నేను పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకుంటున్నా. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఎల్లిగడ్డ, జీలకర్ర వేసుకుంటున్నా. వీటన్నిటిని మనము మెత్తగా మిక్సీలో నూరుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుంటున్నా, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. చక్కగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు జారుగా ఉండాలి పిండి, బాగా మంద చిక్కగా ఉండకూడదు. చిక్కగా ఉంటే మందంగా వస్తుంది. పొయ్యి మీద పెంక పెట్టుకొని పెంక వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మనము ఈ అట్లు పోసుకోవాలి. నేను ముందుగానే ఉల్లిగడ్డ కట్ చేసి బియ్యంలో వేసి మిక్సీ పట్టాను. ఉల్లిగడ్డను బియ్యంలో వేసి మిక్సీ పట్టడం వల్ల అట్టు స్మూత్గా వస్తుంది, పగలకుండా ఉంటుంది. అందుకనే మనము బియ్యంలో వేసే ఉల్లిగడ్డను మిక్సీ పట్టాలి. ఒకవేళ మనము బియ్యం పట్టినాక ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కోసి వేస్తే అట్టు పగిలినట్టు వస్తుంది, మృదువుగా ఉండదు. మీరు ఈ టిప్ను ఫాలో అవ్వండి, బాగుంటుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనము అట్లు పోసుకోవాలి. రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. అట్టు చక్కగా కాలింది, తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో అట్టు పోస్తున్నాను, చూడండి ఎలా పోయాలో. అట్టు పోసుకున్నాక పెంక మీద మనము పళ్ళెం బోర్లిచ్చుకోవాలి. పళ్ళెం బోర్లియడం వల్ల అట్టు మనకు ఉమ్మగిలినట్టుగా వస్తుంది. తర్వాత మీద ఆయిల్ వేసుకుంటున్నాను. రెండు వైపులా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. మంటను ఎప్పుడు లో టు హై ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా అట్లు రెడీ అయిపోయినాయి.
ఎంత చక్కగా వచ్చాయో చూడండి, చాలా స్మూత్గా వచ్చినాయి. ఎప్పుడూ కూడా దోశలు తిని తిని బోరు కొట్టినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఈ అట్లను మనము టమాటా పచ్చళ్ళలో తింటే చాలా బాగుంటుంది. దీనికోసం మనం పల్లీల చట్నీ చేయాల్సిన అవసరం కూడా లేదు. చాలా సింపుల్గా అయిపోతుంది, పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోను షేర్ చేయడం మరవకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.